బ్రహ్మార్పణం. ఓం అఖండ బ్రహ్మస్వరూపం స్వరూపంతర్గతమూలం బాహ్యదృష్టేన చంచలదృశ్యం అంతరనేత్రదర్శేన అపరమితతత్వావగతం శరణాగతవాత్సల్యం హృదయ నివాసం తం నమామి అఖండ పరబ్రహ్మం. అమ్మా, నీ దృష్టి మాత్రంబు చేత అంధకారంబు పోయి ప్రకాశం బావరించు. నీ స్పర్శ మాత్రంబు చేత అరిషడ్వర్గంబు పారిపోవున్. నీ కృపా ప్రసారంబె పంచకోశాలం ఛేదించు. నీ చిరుమందహాసంబె ఇంద్రియంబుల్ వేగంబు తగ్గించు. నీ వదనారవిందంబు కాంచినంచాలు మనంబునందు భ్రాంతిందొలగు. నీ నీడ తగిలిన చాలు జీవజాడయే హరించు. నీ గాలి సోకినంతనే మానవుడెల్ల మాధవుడై వెలుగు. నీ దరిని క్షణమాత్రం పైన నిలచినంచాలు జీవితం బే క్షణభంగురమని గ్రహింతు. నీ ప్రేమను పొందిన చాలు జీవన్ముక్తుడై తరింతు. నీ వాక్కులెల్ల హృదయాన పదిలంబు చేయ దాని మూలంబు గుర్తించి తరించిపోవున్ గదా, జన్మల్ హరించిపోవున్ గదా. బ్రహ్మార్పణం.